శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. వైశాఖ పురాణం ఇరవై తొమ్మిదవ అధ్యాయం గురించి ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. లక్ష్మీనారాయణను తలుచుకొని పురాణం మొదలు పెడదాం. అంతకంటే ముందు ఒక చిన్న మాట అండి. మనం ఇప్పుడు చెప్పుకోబోయేది ఇరవై తొమ్మిదవ అధ్యాయం. ఇంతకుముందు ఇరవై ఎనిమిది అధ్యాయాలు పూర్తి చేసుకున్నాం. అయితే మీరు ఇరవై ఎనిమిది అధ్యాయాల్లో మళ్ళీ ఏదైనా అధ్యాయం వినాలనుకున్నా, కంటిన్యూస్గా రాలేకపోయినా అవేవైనా మీరు వినాలి అనుకుంటే యూట్యూబ్లో సెర్చ్ బాక్స్లో హ్రీం శక్తి వైశాఖ పురాణం ప్లేలిస్ట్ అని సెర్చ్ చేస్తే మీకు వెంటనే అన్ని వీడియోస్ వస్తాయండి. మీరు అన్నీ వినగలుగుతారు. ఇంకా లేట్ చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. శృతదేవ మహాముని శృతకీర్తి మహారాజుతో ఇలా చెప్తున్నారు. మహారాజా, నువ్వు అన్ని తిథులలో కూడా ముఖ్యమైన తిథి గురించి చెప్పమన్నావు. వైశాఖ మాసంలో అక్షయ తృతీయ అలాగే ఏకాదశి మహత్యం గురించి చెప్పుకున్నాం కదా. ఇంకొక ముఖ్యమైన తిథి గురించి చెప్తాను విను. వైశాఖ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే ద్వాదశి తిథి చాలా మంచిది. అన్ని పాపాలను పోగొడుతుంది. ఈ ద్వాదశి తిథి అంటే శ్రీహరికి ఎంతో ఇష్టం. శ్రీహరిని ఎంతో భక్తిగా పూజించాలి. దాన ధర్మాలు, తపస్సులు, ఉపవాసాలు, వ్రతాలు, యాగములు, యజ్ఞాలు, చెరువులు, బావులు తవ్వించటాలు ఇవన్నీ చేయాల్సిన అవసరం లేదు. ఈరోజు సూర్యోదయానికి పూర్వమే నిద్రలేచి స్నానం పూర్తి చేసుకోవాలి. నదీ స్నానం చేసిన తర్వాత శ్రీమన్నారాయణుడికి భక్తిగా పూజ చేసుకుని కథాశ్రవణం చేయాలి. ఇది చేయటం వలన గ్రహణ కాలంలో గంగానదీ తీరంలో వెయ్యి గోవులని దానంగా ఇచ్చినంత పుణ్యం వస్తుంది. ఈ రోజు అన్నదానం చేస్తే ఎంతో విశేషమైన ఫలితం కలుగుతుంది. ఈరోజు యముణ్ణి, పితృదేవతలని, గురువులని, అలాగే శ్రీ మహావిష్ణువుని అందరినీ పూజించడం చాలా మంచిది. నీటితో నిండిన ఒక చెంబుని, పెరుగన్నాన్ని దానంగా ఇస్తే వచ్చే ఫలితం మాటలకి అందనిది, చెప్పటానికి వీలే కానిది. ఈరోజు సాలగ్రామం దానం చేయటం, శ్రీహరిని పాలతో అభిషేకం చేయటం, పంచామృతాలతో అభిషేకం చేయటం ఎంతో మంచిది. పానకాన్ని, దోసపళ్ళని, చెరుగ్గడ్లని, మామిడికాయలని, ద్రాక్షాపళ్ళని దానంగా ఇవ్వటం ఎంతో ముఖ్యమైనవి. ఈ ద్వాదశి మహిమను మనకి పూర్తిగా తెలిపే ఒక కథ ఉంది, చెప్తాను విను. పూర్వం కాశ్మీర దేశంలో దేవవ్రతుడు అనే బ్రాహ్మణుడు ఉండేవారు. ఆయనకి మాలిని అనే కుమార్తె ఉండేది. ఆమె చాలా అందంగా ఉండేది. ఆమెను అతను సత్యశీలుడు అనే అతనికిచ్చి వివాహం చేశాడు. సత్యశీలుడు తన భార్యని తీసుకుని తన ఇంటికి వెళ్ళిపోయారు. అతడు చాలా మంచివాడు. అయినా సరే అతనికి ఆమెకి ఎప్పుడూ పడేది కాదు. వాళ్ళిద్దరూ ఒకళ్ళంటే ఒకళ్ళన్నట్టుండేవారు. వారిద్దరి దాంపత్యం ఎప్పుడూ అన్యోన్యంగా ఉండేది కాదు. మాలిని భర్తతో ఎప్పుడూ గొడవ పడుతూనే ఉండేది. దాంతో మాలిని హఠాత్తుగా ఒక నిర్ణయం తీసుకుంది. తన భర్తను ఎలాగైనా వశం చేసుకోవాలని అనుకుంది. దాంతో భర్తను వశీకరణం ఎలా చేసుకోవాలో ఉపాయం చెప్పమని ఇరుగు పొరుగు ఆడవారిని అడగటం మొదలుపెట్టింది. అలా ఆడవారంతా తన మాటను విని వాళ్ళెలా వశపరుచుకున్నారో తనకి చెప్తూ, తను ఎలా వశం చేసుకోవాలో తనకి సలహాలు ఇస్తూ ఉండేవారు.
అలాగ ఒక యోగిని గురించి చెప్పడం మొదలుపెట్టారు. ఆమె వెంటనే ఆ యోగిని కలవాలని నిర్ణయించుకుంది. ఆ యోగిని దగ్గరకు వెళ్ళింది. యోగినికి కావాల్సినంత డబ్బు ఇచ్చి ఆమె దగ్గర నుంచి ఒక మంత్రాన్ని, అలాగే భర్తకి పెట్టడానికి ఒక మందును తెచ్చుకుంది. ఎంతో ఆనందంగా ఇంటికి వచ్చి యంత్రాన్ని తనకి కట్టుకొని భర్త తినే దానిలో ఆ మందు కలిపి భర్తకి పెట్టేసింది. దానితో అతను ఏమీ చేయలేకుండా రోగాన పాలిట పడిపోయి మంచాన పడిపోయాడు. అతనికి అనారోగ్యం రోజురోజుకి ముదిరిపోయింది. అతనికి ఎన్నో రోగాలు వచ్చి పడ్డాయి. ఇవన్నీ చూసి మాలిని తన భర్త చనిపోతే ఎక్కడ బొట్టు పూలు గాజులు తీయాల్సి వస్తుందేమోనని భయపడి మళ్ళీ ఆ యోగిని దగ్గరకు వెళ్ళింది. దీనికి విరుగుడు చెప్పమని అడిగింది. వెంటనే ఆ యోగిని మరొక ఔషధాన్ని ఇచ్చింది. దాన్ని తీసుకువచ్చి తన భర్తకు పెట్టగానే అతడు తిరిగి మళ్ళీ మామూలు స్థితికి చేరుకున్నాడు. ఇక ఆమె వెళ్ళి విచ్చలవిడిగా చేయటం మొదలుపెట్టింది. తనకు నచ్చిన పనులన్నీ చేసుకుంటూ ఉండిపోయేది. ఎన్నో ఆచారాలు అన్నీ భ్రష్టును పట్టించి తనకి ఎప్పుడు ఏది చేయాలి అనిపిస్తే అప్పుడు అలా చేసేది. సంప్రదాయాలు, ఆచారాలు వీటి మీద ఏమాత్రం గౌరవం ఉండేదే కాదు. భర్త మీద ప్రేమ అనురాగాలు కానీ గౌరవం కానీ తనకి లేదు. తను ఎప్పుడూ స్వేచ్ఛగా తనకి నచ్చినట్టే బతికేది. ఇలా ఎంతో కాలం బతికిన తర్వాత తాను ఒకరోజు చనిపోయింది. యమలోకానికి చేరుకొని ఎన్నో చిత్ర విచిత్రమైన హింసలను అనుభవించడం మొదలుపెట్టింది. తర్వాత ఎన్నోసార్లు భూలోకంలో కుక్కగా పుట్టింది. కుక్కగా పుట్టినా సరే తనకి వ్యాధులు మాత్రం తప్పలేదు. ఎన్నో రకరకాలైన వ్యాధులతో పుడుతూ చచ్చిపోతూ, పుడుతూ చనిపోతూ ఇలా ఎన్నో జన్మలు గడిచాయి. ఆ తర్వాత సవ్వీర దేశంలో పద్మబంధువు అనే బ్రాహ్మణుడి ఇంటిలో పనిచేసే ఒక పనమ్మాయి ఇంటి ముందు కుక్కగా పుట్టింది. అలా ముప్పై సంవత్సరాలు అక్కడ గడిచిపోయాయి. ఒకసారి వైశాఖ మాసంలో ద్వాదశి తిథి రోజు పద్మబంధువు కొడుకైన ఆయన నదీ స్నానం చేసి తిరిగి ఇంటికి వచ్చారు. తులసి చెట్టుకి ఎదురుగా ఒక అరుగు ఉంది. ఆ అరుగు పక్కన కాళ్ళు కడుక్కున్నారు. అప్పుడే సూర్యోదయానికి ముందు పనమ్మాయి కూడా ఆ ఇంటికి వచ్చింది. పనమ్మాయితో పాటు ఆ ఇంటిలో ఉండే కుక్క కూడా వచ్చింది. ఆ తులసి చెట్టు పక్కన ఉన్న అరుగు కింద పడుకుంది. బ్రాహ్మణుడు కాళ్ళు కడుక్కుంటున్న నీళ్లు వెళ్ళి ఆ కుక్కపై పడ్డాయి. వెంటనే ఆ పవిత్రమైన నీరు ఆ కుక్కకి తగిలిన వెంటనే పూర్వజన్మ అంతా గుర్తొచ్చింది. తను చేసిన పాపపుణ్యాలు, చేసిన మంచి చెడులు అన్నీ గుర్తొచ్చాయి. తను చేసిన వాటన్నిటినీ తలుచుకొని ఎంతో బాధపడింది. తన స్థితిని తానే తలుచుకొని ఎన్నో రకాలుగా తనని తనే నిందించుకుంది. దాని నుంచి తనని ఎలా బయటపడేసుకోవాలో తనకి అర్థం కాలేదు. ఇంకా ఎన్ని జన్మలు ఇలా కుక్కగా పుట్టాల్సి వస్తుందో, ఇంకెన్ని జంతువులుగా పుట్టాల్సి వస్తుందో తెలియక తాను అతనితో ఇలా ప్రార్థించడం మొదలుపెట్టింది. ఓ బ్రాహ్మణోత్తమ, నేను ఎన్నో పాపాలు చేశాను. బ్రాహ్మణ స్త్రీగా పుట్టి గౌరవం ఇవ్వకుండా నా భర్తని ఎంతో చులకనగా చేశాను. నాకిప్పుడు ఇలా ఇటువంటి స్థితిని నేనే కల్పించుకున్నాను. దయచేసి నన్ను రక్షించండి, రక్షించండి అని ఎన్నో రకాలుగా ప్రాధేయపడింది. ఇదంతా విని ఆ బ్రాహ్మణుడు చాలా ఆశ్చర్యపోయారు. నేను ఇప్పటిదాకా చేసిన పాపాలన్నిటినీ కూడా మీకు వివరిస్తానని తను చేసినవన్నీ కూడా చెప్పింది. దయచేసి ఇంకా విముక్తి కలిగించమని అడిగింది. ఆయన ద్వాదశి రోజు చేసిన నదీ స్నానము, హోమము, దానము వీటి ఫలితం అంతా కూడా బ్రాహ్మణుడు చేసిన ఆ పుణ్యాలని తనకి ధారపోయమని వేడుకుంది. తను మళ్లీ మళ్లీ ఈ జన్మలు పొందలేకపోతున్నానని ఎంతో దీనంగా ప్రార్థించింది.
ఆ బ్రాహ్మణుడు ఈ మాటలన్నీ విన్న తర్వాత ఒప్పుకోలేదు. అయినా సరే ఆ కుక్క ఇంకా దీనంగా ప్రార్థిస్తూనే ఉంది. ఈ మాటలన్నీ వింటున్న లోపలున్న పద్మబంధువు బయటికి వచ్చారు. కొడుకుని చూస్తూ ఇలా అన్నారు, ఏం జరిగిందో చెప్పమని అన్నారు. అప్పుడు ఆయన జరిగిన కథంతా కొడుకుతో చెప్పారు. అప్పుడు ఇది విని ఆయన కొడుకుతో అంటున్నారు, నాయన నువ్వు ఇలా అనకూడదు. మంచివాళ్ళు ఎప్పుడూ ఇలా మాట్లాడకూడదు. మంచి పనులు చేయటం చాలా ముఖ్యమైన విషయం. పాపాత్ములు ఎప్పుడూ కూడా వాళ్ళ కోరికలు తీర్చుకోవటానికి కేవలం వాళ్ళ కోసం మాత్రమే దేవుణ్ణి పూజించి మంచి పనులు చేస్తారు. కానీ మంచివారు ఎప్పుడూ పరు పరులకెప్పుడు ఉపకారం చేయాలి అనే కోరికనే కలిగి ఉంటారు. ఎప్పుడూ దానికోసమే ఆరాటపడుతూ ఉంటారు. చంద్రుడు, సూర్యుడు, వాయువు, భూమి, అగ్ని, నీరు, చందనము, చెట్లు అన్నీ కూడా మంచి చేయాలనే కోరిక మీదే ఉంటాయి. అలాగే మంచివాళ్ళు కూడా పరోపకారం చేయాలి అని అనుకుంటారు. అలాగే అనుకోవాలి. వారు చేసే పనులన్నీ వారి కోసం కాదు, పక్కవారి కోసమే చేస్తారు. వారి కోసం వారు ఏదీ కోరుకోరు. రాక్షస సంహారం కోసం దధీచి మహర్షి దేవతలకు తన వెన్నుముక్కని దానంగా ఇచ్చేశారు. పావురాలని రక్షించటానికి శిబి చక్రవర్తి ఆకలిగా ఉన్న డేగకు తన మాంసాన్ని ఇచ్చేశారు. జీమూత వాహనుడు అనే రాజు సర్పరక్షణ కోసం తనని తానే గరుత్మంతుడికి ఆహారంగా చేశాడు. కాబట్టి భూలోకంలో ఉండే దేవతలైనా బ్రాహ్మణులైనా ఎవ్వరైనా మనస్సు నుండి దయతో ఉండాలి. మనస్సుని ఎప్పుడూ పరిశుద్ధంగా ఉంచుకున్నప్పుడే ఆ శ్రీహరి మనకు అనుకూలిస్తారు. ఆయన మనకు అన్ని శుభాలని అప్పుడే చేకూరుస్తారు. మనము మనసులో ఏదో ఒక దుర్బుద్ధి కలిగితే మనకి ఎప్పటికీ మంచి అనేది దొరకదు. అది గుర్తు ఉంచుకోవాల్సిన విషయం. చంద్రుడు తన వెన్నెలతో ప్రపంచాన్ని ప్రకాశింపజేస్తూ ఉంటాడు. కానీ ఇందులో ఆయన నాకు ఎంత వస్తుంది అనే స్వార్థాన్ని చూసుకోరు. ప్రపంచానికి ఆయన వెలుగుని పంచే పనిలో మాత్రమే ఉంటారు. అలాగే మనం కూడా మంచి పనులు చేయటంలోనే ఉండాలి. మనకి మంచి చెడుల గురించి ఆలోచించకూడదు. నేను చెప్తున్నాను, నేను ద్వాదశి రోజు చేసిన ఈ పుణ్యాన్నంతా కూడా ఆ కుక్కకి దారపోస్తున్నాను. ద్వాదశి రోజు చేసిన మహిమంతా ఆ కుక్కకి చేరుగాక అని అన్నారు. ఆ కుక్క రూపం మారిపోవాలి అని చెప్పారు. అంతే, ఆయన అలా ఆయన శక్తిని మొత్తం దారపోసారో లేదో వెంటనే ఆ కుక్క ఆ కుక్క శరీరాన్ని వదిలేసి దివ్యమైన శరీరంతో నిండా అలంకరించుకున్న ఒక సుందరమైన స్త్రీగా మారిపోయింది. బ్రాహ్మణులకి నమస్కరించింది. తనకు ఇంత ఉపకారం చేసినందుకు ఎంతో ఆనందించింది. వారిని ఎన్నో రకాలుగా ధన్యవాదాలు చెప్పి శ్రీమన్నారాయణుని తలుచుకుంది. వెంటనే ఆమె ముందుకు ఒక దివ్య విమానం వచ్చి ఆగింది. ఆ విమానంలోంచి వచ్చే కాంతులు నలువైపులకు కూడా ప్రకాశింపజేస్తున్నాయి. ఎంతో దివ్యంగా వెలిగిపోతూ ఉన్న విమానాన్ని చూసి అందరికీ నమస్కరించి ఆ విమానాన్ని ఎక్కి స్వర్గలోకానికి చేరుకుంది.
దైవానుగ్రహం వలన, శ్రీమన్నారాయణుడి అనుగ్రహం వలన ఆమె ఊర్వశిగా ప్రసిద్ధి పొందింది. ముల్లోకాలలో కూడా అందరికంటే అందమైన అప్సరసగా మారింది. ఎంతో సౌందర్య రాశిగా అందరి చేత పేరు పొందింది. అప్పటితో ఈ ద్వాదశి తిథి ఎన్నో కోట్ల సూర్యచంద్ర గ్రహణముల కంటే, సమస్త యజ్ఞ యాగాదుల కంటే కూడా అధికమైన పుణ్యాన్ని ప్రసాదించేదిగా మారింది. ఈ మూడు లోకాలకు కూడా ప్రసిద్ధి పొందింది. అందరికీ ద్వాదశి తిథి గురించి ఆ రోజు తెలిసింది. ద్వాదశి తిథి అంటే శ్రీమన్నారాయణుడికి ఎంతో ఇష్టం. ఈ తిథి రోజు ఆయనని పూజించడం ఎంతో మంచిది అని శృతదేవ మహాముని శృతకీర్తి మహారాజుకి వైశాఖ శుద్ధ ద్వాదశి మహిమను వివరించారు. ఈ కథనంతా నారద మహాముని అంబరీష మహారాజుకి వైశాఖ మహత్యాన్ని వివరించి చెప్పారు. ఇక్కడితో వైశాఖ ఇరవై తొమ్మిదవ అధ్యాయం సంపూర్ణం. ముప్పైవ అధ్యాయంతో మళ్ళీ కలుసుకుందాం. నేను చెప్పిన తీరు మీకు నచ్చినట్టయితే వీడియోకి ఒక లైక్ చేయండి. మన ఛానల్ చూడటం కనుక మీకు ఇదే ఫస్ట్ టైం అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ సింబల్ని ఆన్ చేసుకున్నారంటే ప్రతి వీడియో తప్పకుండా మీకు ఫస్ట్ నోటిఫికేషన్ వస్తుంది.